Hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బాయి, ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కనీసం చూడండి అబ్బా. ఇక్కడైతే మేము ఊరైతే బయలుదేరుతున్నాం. ఊరైతే ఫస్ట్ నుంచి వెళ్ళాలనుకుంటున్నామండి. వెళ్ళే పని అయితే ఉంది మాకు. సో ఇంకా ఆ పర్టికులర్గా ఆ డేట్ ఫిక్స్ అయితే చేసుకోలేదు. సో ఆ డేట్ అయితే ఫిక్స్ చేసుకున్నాము. రాఖీకి హాలిడేస్ వచ్చాయి కాబట్టి ఆ త్రీ డేస్లో వెళ్ళి వచ్చేద్దాము, పని ముగించుకొని వచ్చేద్దామని అనుకున్నాము. ఇంకా అందుకోసం అయితే మేము బయలుదేరుతున్నాము. ఏ టైం అవుతుందో తెలియదండి, ఎర్లీగానే బయలుదేరాలనుకున్నాము. భద్రాచలం వెళ్ళిన తర్వాత గుడికి అయితే వెళ్ళేది ఉందండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను వెళ్ళాలి, ఒక చిన్న మొక్క అనేది ఉంది తీర్చుకోవాలి. వర్షం ఈ మధ్య మాకు ఫ్రెండ్ అయిపోయిందండి. ఎటు వెళ్ళాలన్నా ఫస్ట్ మాతో అదే వస్తుంది. ఇక ఆ రోజు కూడా సడన్గా పెద్ద వర్షం పడింది. మార్నింగ్ మార్నింగ్ ఒక వన్ అండ్ హాఫ్ అవర్ వర్షం పడింది. ఆ తర్వాత మేమైతే ఇంకా వెళ్ళే ముందు కొంచెం తగ్గింది, చూసుకొని అయితే బయలుదేరాం. వెళ్తా వెళ్తా రామాలయానికి వెళ్ళాము. భద్రాచలం వెళ్ళిన తర్వాత రామాలయానికి వెళ్ళాం. కానీ రామాలయము వన్ థర్టీ నుంచి త్రీ వరకు క్లోజ్ అటండి. మాకు ఆ విషయం తెలియదు. మేము ఇక్కడ నుంచి వెళ్ళేసరికి వన్ థర్టీ అయిపోయింది. ఇంకా సో లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి భోజనం అయితే చేసేసామండి. దూరం నుంచి వెళ్తున్నాం కదా, ఛత్తీస్గఢ్ నుంచి వెళ్ళాలి. ఇంకా భోజనం అయితే చేసేసి అంతసేపు వెయిట్ చేసాము. కింద కూర్చున్నాము. ఫస్ట్ గోశాల అవన్నీ చూసాము. కింద కూర్చొని కూర్చొని ఆ తర్వాత సరే పైకి వెళ్ళి పైన కూర్చుందాంలే, ఇంకా అప్పుడు ఎప్పుడు ఓపెన్ చేస్తే అప్పుడు దర్శనానికి వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి పైకైతే ఎక్కుతున్నాము. అసలు విపరీతమైన ఎండ ఉందండి ఆ రోజు. ఎట్లుందంటే ఎండాకాలం ఎండలాగా ఉందన్నమాట. ఇంకా పైకి మెట్లు అయితే ఎక్కేసాము, రీచ్ అయిపోయాము. అదిగోండి అక్కడ నాకు చెమటలు అయితే కారిపోతున్నాయి. అసలు విపరీతమైన వేడి ఉందండి. ఇంకా అక్కడికి వెళ్ళి ఇంకా చెట్టు నీడ, చక్కగా పెద్ద చెట్టు ఉంది, ఆ నీళ్ళు అయితే కూర్చున్నాము దర్శనం.
సేపు ఆన్ చేయలేదు, వీడియో ఆన్ చేశాను అనుకున్నాను కానీ రామయ్య దర్శనం అయితే అయిపోయింది.
అవునా? ఇంతసేపు వీడియో ఆన్ చేయలేదా?
చేయలేదు, ఏమో మర్చిపోయాను, చూసుకోలేదు,
మరి ఏం చేస్తున్నావు ఇంతసేపు? అసలు చూసుకోవద్దా? ఏం చేస్తున్నావు? దర్శనం అయిందా?
అయిపోయింది.
కోరిక తీరిందా?
కోరిక ఎప్పుడో తీరింది కాబట్టి దర్శనానికి వచ్చా.
ఎన్ని రోజులకి ఈ మొక్కు తీరింది?
వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోతుంది.
ఓకే, బాగుందా? నచ్చిందా?
ఎందుకు నచ్చదు గుడికి రావడం, నాకు ఇష్టమైన పనుల్లో అదొకటి కదా.
Okay okay okay.
Okay, మళ్ళీ పునర్దర్శన ప్రాప్తి రస్ అనమాట, మళ్ళీ వెళ్ళొస్తాం.
Hi sir. Okay okay.
ఇంకా మేము ఇంటికి వెళ్ళేటప్పుడు దారిలో అయితే ఇక్కడ చిన్న పనుండి ఆగామండి. చూడండి అసలు కోతులు ఎంత ముద్దుగా ఎక్కుతున్నాయి అయితే నా భలే నచ్చింది. అక్కడ ఆంజనేయ స్వామివారి గుడి ఉందండి. గుడికి ఎదురుగానే కోతులు మంచిగా ఆడుకుంటున్నాయి. చెట్లు ఎక్కడము దిగడము, ప్లస్ ఆ గేటుని ఎంత చక్కగా ఎక్కి దిగుతున్నాయో, అందుకని రికార్డ్ చేశాను. ఇక్కడైతే మళ్ళీ మేము తిరిగి ప్రయాణం అవుతున్నాము. మా నాయనమ్మ అనమాట తను. ఇంకా మాకు ఒక చిన్న ఫంక్షన్ ఉందండి ఆ రోజు రిటర్న్ దారిలో వచ్చేటప్పుడు మా చిన్న నాయనమ్మ వాళ్ళ గృహప్రవేశం ఉంది ఇంకా చెప్పారు. సో వెళ్ళాలి కదా, తప్పదు ఇంకా. అందుకనే అటు వెళ్ళి అక్కడ ప్రోగ్రామ్ అటెండ్ అయ్యి మా ఊరైతే రీచ్ అయిపోయాం సుక్మాకి. వెళ్ళిన తర్వాత ఆ రోజు రాఖీ పౌర్ణమి. మా పాప ఎలాగో హాస్టల్లోనే ఉంది కదా, పాపం మా వాడు కట్టుకుంటాడు కదా, ఇంకా రాఖీ కొందామని చెప్పేసి అక్కడ ఆగాము. చూస్తున్నారు ఇగోండి మా వాడు వెళ్తున్నాడు, మా వారు వెళ్ళారు. వీడు వీడికి ఇష్టమైంది కొనుక్కొని వస్తాడనమాట. ఇప్పుడు వాళ్ళ అక్కతో వెళ్ళి, ఈ ఇయర్ వాళ్ళ అక్క హాస్టల్లో ఉంది కాబట్టి ఇంకా వాడే వెళ్ళి తెచ్చుకోరా నీకు ఇష్టమైంది, నీకు ఏది నచ్చిందో అది కట్టించుకో అని కట్టుకో అని చెప్పాను. అయితే వాడు వెళ్ళి చూసుకుంటున్నారు మా వారు. ఇంకా మా బాబు అయితే వెళ్ళారు. ఇంటికి వచ్చిన తర్వాత వెంటనే ఇంకా ఆ రోజు మధ్యాహ్నం వన్ థర్టీ తర్వాతే బాగుందన్నారు కదా, ఈ మేము ఇంటికి వెళ్ళేసరికి అయితే ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ ఇద్దరు రాఖీ అయితే కట్టుకుంటున్నారు. మా వారికి వాళ్ళ చెల్లి వాళ్ళిద్దరు చెల్లెళ్ళు రాఖీలు పంపుతారు ప్రతి సంవత్సరం కూడా. అలాగే మా బాబుకి ఒకటి మా పాప కడుతుంది, ఇంకోటి మా చెల్లి వాళ్ళ పాప తరపున కూడా వాడు కట్టుకుంటాడు ప్రతి ఇయరు. తన రాఖీ కూడా కట్టుకుంటాడు ఇద్దరికి. సో వాడికైతే నేనే బొట్టు పెట్టి రాఖీ కడుతున్నాను. అక్కడ వాళ్ళ అక్క లేదు కదా, పాపం వాళ్ళ అక్కని బాగా మిస్ అయ్యాడు. తను కూడా చాలా మిస్ అయిందండి రాఖీని. ఆ రోజు కాల్ చేసి వాళ్ళ తమ్ముడితో అయితే మాట్లాడింది. ప్రతి ఇయరు సెలబ్రేషన్ సెలబ్రేట్ చేసుకుంటారు కాబట్టి పిల్లలకి అనిపిస్తుంది కదా, ఫస్ట్ ఇయర్ అనమాట. తను లేకుండా ఇక పిల్లలు పెద్దోళ్ళు అవుతూ ఉంటే ఇలాగే మిస్ అవుతూ ఉంటారు కదా రాఖీని. ఒకళ్ళు ఒక చోట ఒకళ్ళు ఒక చోట. హాస్టల్లో చదువుకునే పిల్లలు అయితే ఆల్మోస్ట్ మిస్ అవుతారు. దగ్గర కాదండి, దగ్గర అయితే కనీసం వెళ్ళి తీసుకొచ్చేవాళ్ళం. ఎక్కడో మేము ఛత్తీస్గఢ్లో, తనేమో ఎక్కడో ఉంది. సో దానివల్ల కష్టం అనమాట. చెప్తున్నాడు ఇద్దరు రాఖీలు కట్టించుకున్నానని చెప్పాడు. నేనైతే ప్రతి ఇయర్ ఇలాగే చేస్తాను వాళ్ళకి. తను ఉన్నప్పుడు ఎలా చేసేదాన్నో ఇంకా తన తరపున అదంతా నేను చేస్తున్నాను ఇక్కడ వాడికి. ఇంకా అదే జరుపుకున్నాను. మా వారైతే నన్ను ఆట పట్టిస్తున్నారనమాట, ఏంటిది ఇది అది ఇది అని చెప్పేసి. పర్లేదు, ఆయన మాత్రం ఆయనే కట్టుకుంటారు, లేకపోతే మా వాడితో అయినా మా పాపతో అయినా కట్టించుకుంటారు ప్రతి ఇయరు. సో ఈ ఇయరు మా బాబుతో కట్టించుకుంటున్నారు ఆయన కూడా. ఇక్కడ అదే జరుగుతూ ఉందన్నమాట. మా వాడు కట్టుకోవడం అయిపోయాక మా వారు కట్టించుకుంటున్నారు. బాగుంటుంది కదా అన్న చెల్లెళ్ళ అనుబంధం అని. వాళ్ళు మనకి దూరంగా ఉన్నా కానీ వాళ్ళు పంపించే ఈ రాఖీ వల్ల ఆ అనుబంధం ఎప్పుడూ అలాగే ఉంటుంది. ఇలాంటిది అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకైతే ఓన్ బ్రదర్స్ ఎవరూ లేరండి. నేను ప్రతి ఇయర్ కూడా చాలా అంటే చాలా మిస్ అవుతాయి ఫెస్టివల్కి. అయ్యో నాకు కూడా ఒక ఓన్ బ్రదర్ ఉంటే నేను కూడా కట్టేదాన్ని కదా అనిపిస్తూ ఉంటుంది. మా వారికి వాళ్ళ చెల్లెలు కట్టినప్పుడు, లేకపోతే బయట వాళ్ళు ఎవరైనా సెలబ్రేట్ చేసుకుంటున్నప్పుడు, లేదా ఎవరైనా మీకు బ్రదర్స్ లేరా అని అడిగినప్పుడు అలా అనిపిస్తూ ఉంటుందండి. చాలా చాలా అంటే చాలా మిస్ అవుతూ ఉంటాను అనమాట ఈ ఒక్క ఫెస్టివల్ని. నేను దేనికి అంత మిస్ అవ్వను, కానీ ఇది ఒక్కటి అనిపిస్తుంది. మనకంటూ ఎప్పుడైనా ఒక బ్రో ఓన్ బ్రదర్ ఉండాలి, కష్టంలో అయినా సుఖంలో అయినా పంచుకోవడానికి.
అది నేను మిస్ అవుతానండి. నాకు ఒక్కతే సిస్టరు, నాకన్నా చెల్లి చిన్నది, అంతే మేమిద్దరమే. సో ఇద్దరు ఇక్కడ రాఖీలు అయితే పెట్టేసుకున్నారు. నేను మీకు ఎమోషనల్ స్టోరీ చెప్పేశాను కదా, ఓకే ఫీలింగ్స్ అండి, మీతో కాకపోతే ఇంకెవరితో పంచుకుంటాను చెప్పండి. ఇక్కడ మా వారైతే రాఖీ కట్టుకున్న తర్వాత ఆయన నోట్లో స్వీట్ అయితే పెట్టేసి హారతి అయితే ఇచ్చాను. ఆయనకు కూడా హారతి ఇచ్చేసాను. రాఖీ మంచిగా అయిపోయిందండి, మంచిగా జరిగిపోయింది, కానీ హడావుడిగా అయిపోయింది. ఊరు ప్రయాణము ఆ రోజే అంతా. ఆయన పెద్దవాళ్ళు కదా, ఆయన ఆశీర్వాదం అయితే తీసుకున్నాను, హారతి ఇచ్చానని చెప్పి. వాళ్ళ చెల్లి వాళ్ళు రాఖీలతో పాటు ఒక చాక్లెట్ పంపించారండి మా వారికి. మా వారు అదే తింటున్నారు, వాళ్ళ చెల్లి వాళ్ళు పంపించారని చెప్పి. హనీ రాఖీ, భక్తి రాఖీ,
భక్తక్క హని, చిన్నత్త పెద్దత్త.
జ్యోత్స్న సుదేష్ణ రాఖీలు ఇవి.